kadavendi గ్రామ యువతకు నమస్కారాలు. మన shivalayam punaruddarana కోసం మీరు ప్రారంభించిన ఈ సేవ కార్యక్రమం నిజంగా అభినందనీయం. గతంలో రాజకీయ ఒత్తిళ్లు, భయాల వల్ల ఆ ప్రయత్నం నిలిచిపోయినా ఈరోజు మీరు యువశక్తిగా ఏకమై ముందుకు రావడం గ్రామానికి కొత్త ఆశను అందిస్తుంది. పరిశోధనల ద్వారా మన శివాలయం తూర్పు చాళుక్యుల కాలం నాటి వెయ్యేళ్ల చరిత్ర కలిగినదని, గుడి మాన్యాలకు సంబంధించిన శాసనాలు ఉన్నాయని నా అభిప్రాయం. ఈ ముఖ్యమైన వివరాలన్నింటినీ నాకున్న అవగాహన ప్రకారం kadavendi సమగ్ర చరిత్ర మీకు చెప్తున్నాను. ఇప్పుడు మీ ఆరంభం ప్రభుత్వం అందించే పథకాలతో కలిస్తే శివాలయం మరింత వేగంగా అభివృద్ధి చెందుతుంది. దేవాలయ శాఖ ద్వారా దేవాలయ పునరుద్ధరణ మరియు గుడి మాన్యాల పునర్నమోదు, పురావస్తు శాఖ ద్వారా చారిత్రక స్థల హోదా మరియు రక్షణ, గ్రామ పంచాయతీ నిధుల ద్వారా రహదారి లైటింగ్ శుభ్రత అభివృద్ధి, సిఎస్ఆర్ నిధుల ద్వారా నిర్మాణ సౌకర్యాల అభివృద్ధి, పారదర్శకత కోసం శివాలయ అభివృద్ధి కమిటీ ఏర్పాటు. మన ఆధ్యాత్మికత, సేవాభావం, గ్రామ చరిత్రను కాపాడాలన్న నిబద్ధత, ఇవి అన్ని కలిసి శివాలయ పునరుద్ధరణ ఒక చారిత్రాత్మక ఘట్టంగా నిలబెడతాయి. మనమందరం కలిసి kadavendi శివాలయాన్ని తిరిగి మహోన్నత స్థితికి తీసుకువెళ్దాం. ఈ రోజు చేపట్టిన shivalayam punaruddarana కార్యక్రమానికి వచ్చి తమ వంతు శ్రమదానం చేసిన యువకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇలాగే అందరం ఐక్యమత్యంగా ఎలాంటి రాజకీయ కుల విభేదాలకి లొంగకుండా శివాలయ పునరుద్ధరణ విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. ఇట్లు kadavendi యువత.